కూటమికి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి వైఎస్ఆర్సీపీకి కష్టాలు మొదలైనవి. ఎందుకంటే వస్తున్న టాక్ నేపథ్యం 164 సీట్లు అంటే సామాన్యమైన విషయం కాదు. అప్పుడు ఆయన 151 వచ్చినప్పుడు కూడా అదే టాకు. అయితే ఇప్పుడు అసెంబ్లీ సెషన్స్కి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు అండ్ టీం వెళ్ళకపోవడం ఇది చాలా విమర్శలకి తావిస్తుంది. ప్రజాస్వామ్యంలో నియోజకవర్గం కోసం కూడా మాట్లాడారు కదా, మీరు డిమాండ్ చేసే పరిస్థితిలో లేదు, ప్రజలు మీకు అవకాశం ఇవ్వలేదని చెప్పి వాళ్ళు మాట్లాడుతుంటారు. సరే, ఈ అంశం ఇలా నడుస్తుంటే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక ట్విస్ట్ ఇచ్చారు. నాకు హోదా ఇవ్వకపోయినా పర్వాలేదు, నాకు సమయం ఇస్తే నేను వస్తాను అని. సో దానికి ప్లీజ్ welcome అంటున్నారు, వెయిటింగ్ ప్లీజ్ welcome అంటున్నారు. మరి వెళ్తారా వెళ్ళరా? కానీ ఇప్పుడు పైకి వస్తున్న వార్త ఏంటంటే లేటెస్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు రాజీనామాలు చేసి 11 మంది ఎంపీలు కూడా బై ఎలక్షన్కి వెళ్దామని చూస్తున్నారు అని. ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది? చాలా కీలకంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రోజు రోజుకి మారుతున్న ముఖ చిత్రాలు. జగన్ రాజీనామా ట్రంప్ కార్డు వదులుతున్నారా? మరి ఈ విషయం గురించి కూడా ఒక్కసారిగా మనం వెనక్కి వెళితే జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాజీనామాల హస్తం సక్సెస్ ఫార్ములా. ఇప్పుడు కాంగ్రెస్తో ఫైట్ చేస్తున్నప్పుడు గతంలో కూడా వీళ్ళు రాజీనామాలు చేశారు, ఎమ్మెల్యేలందరూ ఈయనతో వచ్చిన కాంగ్రెస్ నుంచి వచ్చిన ఎమ్మెల్యేలందరూ రాజీనామా చేశారు, సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళారు. కాంగ్రెస్ పార్టీ భూస్థాపితం అయిపోయిన పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో. సో అది గతం. కానీ అప్పుడు పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు. ఈ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ నిర్ణయం తీసుకుంటే పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల్లోనే డిపాజిట్లు రాకుండా ఓడిపోయిన వాళ్ళు ఈరోజు 11 స్థానాల్లో మళ్ళీ అదే ప్రజలు వీళ్ళని గెలిపిస్తారా? పులివెందులే గెలడం కష్టంగా ఉండే పరిస్థితి. కూటమి ఆ ఛాన్స్ ఇస్తుందా? నిజంగా వీళ్ళు రాజీనామాలు చేసి 11 నియోజకవర్గాల్లో వీళ్ళు మళ్ళీ వెళ్ళారనుకోండి, బైపోల్కి వెళ్ళారు అనుకుందాం, ఆ 11 నియోజకవర్గాలను కూటమి వదులుతుందా? ఒక పక్క మోదీ గారు, ఓ పక్క చంద్రబాబు నాయుడు గారు, ఓ పక్క పవన్ కళ్యాణ్ గారు, సో ముగ్గురు త్రిమూర్తుల్లాగా మొత్తం అంతా కూడా ఆ ప్రాంతాల్లో మోహరిస్తారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా గెలనివ్వరు. ఒకవేళ వాళ్ళు గెలిచారు అంటే వీళ్ళు ఓడిపోయినట్టే. వీళ్ళు 164 కాదు 175 175 ఉన్నా వీళ్ళు ఫెయిల్ అయినట్టే. అంటే ఒక్క అసెంబ్లీ సెషన్కి వెళ్ళకపోవడం అనే అంశం ఎటువైపు దారులు తీస్తున్నదో, ఎన్ని టర్న్స్ తీసుకుంటున్నదో, ఎలాంటి కామెంట్స్ వస్తున్నదన్నానికి ప్రత్యక్ష నిదర్శనం ఇది. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుని ఈ నిర్ణయం దసరా తర్వాత ఈ నిర్ణయం తీసుకుంటారని, అలాగే కొంతమంది ఎమ్మెల్యేలు ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, నేను ఎవరిని కూడా ఆపాలని చూడను, కానీ నా నిర్ణయం అయితే ఇది అని చెప్పి ఆయన కుండ బద్దలు కొట్టేసినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారిని కాదని ఎవరు వెళ్తారు అనే పరిస్థితి ఉండదు రాజకీయాల్లో. ఎంత సొంత మనుషులైనా అవకాశం వచ్చిందంటే గోపీలే ఉంటారు రాజకీయ నాయకుల్లో. చాలామంది గోపీలు సిద్ధంగా ఉంటారు. ఆ గోపీలు వైఎస్ఆర్సీపీలోని కూడా ఉంటారు, పైకి చెప్పలేకపోయినా. ఎందుకు వెళ్ళిపోయారు ఎమ్మెల్సీలు?
దేనికోసం వెళ్ళిపోయారు ఎమ్మెల్సీలు? వెళ్ళరు అనుకుంటారు కదా, వాళ్ళే వెళ్ళారు. ఎమ్మెల్యేలు వెళ్ళరని ఏం చెప్పగలం? అందుకనే రాజీనామాలు చేసి పడేద్దాం, రాజీనామాలు చేసేద్దాం అని చెప్పి ఆయన నిర్ణయం తీసుకున్నారండి. ఈ నిర్ణయం ఏపీ రాజకీయాల్లో ఎలాంటి మలుపులు తిప్పుతుంది? అసలు వర్కౌట్ అవుతుందా, వర్కౌట్ అవ్వదా? ఈయన రాజీనామాలు చేస్తే పరిస్థితి ఏంటి? చాలా ఇంట్రెస్టింగ్గా క్షణక్షణం హాట్ హాట్గా మారుతున్న ఏపీ రాజకీయాల.